Hi friends, welcome to my channel. Vinod మాటలకి బాగి బాధపడి తినే ప్లేట్లోనే చేయి కడుక్కొని వెళ్ళిపోతుంది. అలా బాగి వెళ్తుండగా అమర్ కూడా బాధపడి అదే ప్లేట్లో చేయి కడుక్కొని వెళ్ళిపోతాడు. అమర్ అలా చేయి కడుగుతుండగా అమర్ అని అందరూ చిన్నగా అరుస్తారు. ఎవరి మాట పట్టించుకోకుండా అమర్ కూడా బాగి వెంటే వెళ్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ తినకుండా వెళ్ళిపోవడంతో నిర్మలమ్మకి కోపం వచ్చి వినోద్ని తిడుతూ ఉంటుంది. అసలు అమెరికా నుండి వచ్చాక నీకేమైందిరా? బాగీని అలా శత్రువులా ఎందుకు చూస్తున్నావు? తను ఈ కుటుంబం కోసం చాలా చేసింది అని అంటూ ఉంటారు నిర్మలమ్మ. అప్పుడు తన కోసం చేసుకుంది, కుటుంబం కోసం కాదు. కొన్ని రోజులు పోతే ఎవరేంటో మీకే తెలుస్తుంది, తన మాయలో ఉన్నారు మీరంతా అని అంటూ వినోద్ కూడా చేయి కడుక్కొని వెళ్ళిపోతాడు. జరిగిన గొడవకి సాటిస్ఫై అయిన మనోహరి కూడా చేయి కడుక్కొని వెళ్ళిపోతుంది. ఇక నిర్మలమ్మ బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఇది, ఎప్పుడూ లేనిది ఇంట్లో మనస్పర్ధలేంటి? ఆ అమ్మాయితో పెళ్ళి అనుకున్నప్పటి నుండి ఇంట్లో మనస్పర్ధలు మొదలయ్యాయి. పెళ్ళి అనుకుంటేనే ఇలా గొడవలు జరిగితే ఆ అమ్మాయితో పెళ్ళి జరిగితే మన కుటుంబం ఏమైపోతుందో ఆ దేవుడే కాపాడాలి అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ. సదాశివం గారు కూడా ఆ మాటలకి ఏకీభవిస్తూ ఈ పెళ్ళి జరగకుండా ఉంటే బాగుంటుంది అని అంటూ ఉంటాడు. ఇద్దరు ఒకేసారి చేయి కడుక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆంటీ అంకుల్ అని అంటూ ఉంటుంది ఆరు. అయినా ఎవరు పట్టించుకోరు. ఇక బాగి వెక్కి వెక్కి ఏడుస్తూ ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. అమర్ వెక్కి వెక్కి ఏడుస్తున్న బాగి దగ్గరికి వస్తాడు. బాగి అని ప్రేమగా పిలుస్తాడు అమర్. ఇక కళ్ళు తుడుచుకొని తన వైపు తిరిగి, వినోద్ నా మాటలకి చాలా హట్ అయ్యాడండి, కానీ నిజంగా చెప్తున్నా, నేను కావాలని వినోద్ని బాధ పెట్టలేదు. నేను అనేది చిత్ర విషయం కాదు, బిజినెస్ విషయమేనండి అని ఏదో వివరించబోతూ ఉంటుంది బాగి. అప్పుడు అమర్, నువ్వు నాకు చెప్పాలా బాగి? నీ మనసేంటో, నువ్వు ఎవరి గురించి ఎలా ఆలోచిస్తావో నాకు తెలీదా? నువ్వు కలలో కూడా ఇంకొకరికి హాని చేయాలి అనుకో అని అమర్ ప్రేమగా బాగిని ఓదార్చగానే అమర్ గుండెలపై వాలిపోతుంది బాగి. వాడు ఇలా ఉండేవాడు కాదు, ఏదో జరిగింది అని అంటూ ఉంటాడు అమర్. వాడి మాటలకి బాధపడకు అని అమర్ అంటూ ఉండగా బాగి, చచ్చ, వినోద్ మాటలకి నేను బాధపడట్లేదు, కానీ నా బాధ ఏంటంటే చిత్ర మంచిది కాదు, మాట మనిషి తేడాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆలోచించకుండా తనని పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత వినోద్ లైఫ్ రిస్క్లో పడుతుందేమో అన్న టెన్షనే తప్ప నాకు వేరే బాధ లేదండి అని బాగి అంటుంటుంది. అప్పుడు అమర్, నేను చూసుకుంటా, ఆ చిత్ర ఎటువంటిదన్నది నేను ఎంక్వైరీ చేస్తా, నువ్వేం టెన్షన్ పడకు అని అంటూ ఉంటాడు అమర్. సరే వెళ్దాం పదా లోపలికి అని అమర్ అంటూ ఉండగా నేను ఒక 5 minutes ఆగాక వస్తానండి అని అంటూ ఉంటుంది బాగి. వెనకాల నుండి ఆరు వీళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. నేను రమ్మంటున్నాను కదా అని అమర్ అంటుండగా ప్లీజ్ అండి ఒక్క 5 minutes తర్వాత వస్తాను అని బాగి అనగానే అలాగే అంటూ అమర్ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళి చైర్లో కూర్చుంటుంది బాగి. ఇక బాగిని బెదిరించాలని ఏడిపించాలని మనోహరి అక్కడికి వచ్చి వెనకాల నిలబడుతుంది. ఏంటి ఇంకా భూమిపైనే ఉన్నావా, సంతోషంలో ఆకాశంలో తేలిపోతుంటావనుకున్నాను అని వెటకారం ఆడుతుంది మనోహరిని చూస్తూ బాగి. ఏం లేదు, నువ్వు పాతాళంలోకి పడిపోయావు కదా అని అంటూ ముందటి సీట్లో వచ్చి కూర్చొని కాలు మీద కాలు వేసుకుంటుంది మనోహరి. అబ్బబ్బా నీ ఎక్స్ప్రెషన్స్ చూడాలి, చాలా బాగున్నాయి. నా మరిది నన్ను అర్థం చేసుకుంటాడు అన్నావు కదా, ఇప్పట్లో అర్థం చేసుకునేడా లేదులే అని అంటుంటుంది మనోహరి వెటకారంగా. అప్పుడు బాగి కోపంగా చూస్తూ ఉంటుంది. చిత్రతో వినోద్ పెళ్లి జరిపించి నా కోరిక నెరవేర్చుకుంటా. నువ్వు వాడి మంచి కోసమే చెప్తున్నావు, కానీ పాపం ఆ మట్టి బుర్రకి అది అర్థం కావట్లేదు. ఎప్పుడు లోకం పాపాత్ములే నమ్ముతుంది కదా, ఇక్కడ అదే జరుగుతుంది. ఇక ఇలా డిప్రెషన్లో ఉండడానికి అలవాటైపో అని అంటూ మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా బాగి చిటికేసి పిలిచి, ఏంటి అప్పుడే అంతా అయిపోయింది అనుకుంటున్నావా మనోహరి? అంత సీన్ లేదు, నీ ఆట ముగిసిపోయింది. బాగి అంటే ఏంటో చూపిస్తా, చిత్ర వినోద్ల పెళ్ళాపుతా, నీ ఎగ్జిట్కి కూడా దారి వేస్తా, రెండు ఒకేసారి చేస్తా, రెండు ఇటికి సిద్ధంగా ఉండు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది బాగి. ఎవరు గెలుస్తారో నేను చూస్తా అని అంటూ మనోహరి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లవారిపోతుంది. బంతిపూల దండలని కుచ్చుతూ ఉంటారు సదాశివం గారు. ఇక తొందర పెడుతూ ఉంటుంది నిర్మలమ్మ. నేను చెప్పినప్పుడు నేను చెప్పిన పని చేస్తే మీకు ఈ కర్మ ఉండేది కాదు కదా అని నిర్మలమ్మ అంటూ ఉండగా, నువ్వు చెప్పిన దానికన్నా 5 minutes మార్కెట్కి లేట్గా వెళ్తే ఇంత శిక్ష వేస్తావా నాకు? ఇదేమైనా నాకు రోజు అలవాటున్న పనా అని సదాశివం గారు అడుగుతూ ఉంటారు నిర్మలమ్మని. ఇక కానివ్వండి కానివ్వండి అని అంటూ అక్కడున్న పూల ప్లేట్ని తీసుకొని వెళ్తూ, అమ్మ ప్రసాదం పూర్తయితే దేవుని పూజకి నూనె తీసుకొని రా అని అంటుంటుంది బాగిని నిర్మలమ్మ. అదంతా చూస్తూ ఏంటి హడావుడి ఈరోజు అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది ఆరు. ఇక ఏమైంది అని, ఏంటి హడావుడి అని ఆరు బాగిని అడుగుతుండగా, ఈరోజు పూజ ఉంది కదా అక్క అని అంటుంటుంది బాగి. రోజు ఉంటుంది కదా అని ఆరు అడుగుతూ ఉండగా, ఈరోజు పౌర్ణమి అక్క, స్పెషల్ పూజ ఉంటుంది. ఈరోజు ఈ మాసంలో వచ్చే పౌర్ణమికి మీకు ప్రత్యేకత తెలీదా అంటూ శివయ్య గుచ్చి వివరించడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది ఆ బాగి. ఇక పౌర్ణమి అనే మాటల దగ్గరే ఆగిపోతుంది ఆరు. అప్పుడే పౌర్ణమి వచ్చేసిందా అని ఆరు అడుగుతుండగా, మీకు చెప్పకుండా వచ్చేసినట్టు అలా మాట్లాడుతున్నారేంటి? అమావాస్య పోయాక 15 రోజులకి పౌర్ణమి వచ్చినట్టే ఇప్పుడు అలాగే వచ్చింది అని అంటూ ఉంటుంది బాగి. అయినా పౌర్ణమి అంటే ఇప్పుడు నార్మల్ అయిపోయింది, కానీ నా పెళ్ళైన ఫస్ట్లో చాలా తేడాగా ఉండేది. ఆ రోజు పెళ్ళి జరిగిపోవడం, చాలా విచిత్రంగా మాట్లాడడం, అందరం తెల్లారాక ఏది గుర్తుండకపోవడం అని అంటూ జరిగిన రోజులని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది బాగి. ఇంకా ఆరు అక్క ఆత్మగా ఉండి మాతో అలా అన్నీ చేయించేది కూడా అనిపించేది తెలుసా అని బాగి ఆరుతో చెప్తుండగా, నీకు బాధగా అనిపించేదా అని అంటూ ఉంటుంది ఆరు. బాధెందుకు, నిజానికి చెప్పాలంటే నాకు చాలా సంతోషంగా గర్వంగా అనిపించేది తెలుసా. మనోహరిని కాకుండా నన్ను నమ్మి తన కుటుంబ బాధ్యతని నాకు అప్పగించింది. నిజంగా ఆరు అక్క అలా చేసుంటే మాత్రం నేను బ్రతికినంత కాలం తనకి రుణపడి ఉంటా, జీవితాంతం తననే తలుచుకుంటూ ఉంటా. మంచి కుటుంబం, మంచి భర్త, పిల్లలు, ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటా అని అంటూ ఉంటుంది బాగి. ఇక పూజకి ఆంటీ నూనె తెమ్మన్నారు కదా అని ఆరు చెప్పగానే అవును అంటూ అక్కడి నుండి బాగి వెళ్ళిపోతుంది. చిత్రగుప్తుల వారు అని అనుకుంటూ పరుగు పరుగున బయటికి వస్తుండగా కాలు జారి స్లిప్ అయి కింద పడిపోబోతూ ఉంటుంది ఆరు. అప్పుడు అమర్ ఆపి నిలబెట్టి, ఏంటంత కంగారు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏదైనా ప్రాబ్లమా, ఇది కూడా నీ ఫ్యామిలీ అనుకో, ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పు అని అమర్ అంటుండగా ప్రేమగా చూస్తూ ఉంటుంది ఆరు అమర్ వైపు. అమర్ ఆ మాటలు చెప్పి లోపలికి వెళ్ళిపోగానే చిత్రగుప్తుల వారిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది ఆరు. మరోవైపు స్వామీజీ మనోహరికి కాల్ చేస్తాడు. ఇక నీకు మంచి రోజులు మొదలవ్వనున్నాయి అని అంటుండగా, చిత్ర పెళ్లి జరిగితే నాకేం మంచి అని అంటుండగా, నీ పెళ్లి వైపు కూడా బాటలు పడుతున్నట్టు నాకు అనిపిస్తున్నాయి అని అంటుంటారు స్వామీజీ. ఆరు ఉండడంగా నాకు సాధ్యం కాదు అని మనోహరి అంటూ ఉండగా, ఆరు పరమాత్మలో కలిసిపోనుంది ఈ పౌర్ణమి నాడు అని స్వామీజీ చెప్తారు. ఇదే చివరి రోజు ఆరుకి అని తెలుసుకున్న మనోహరి సంతోషపడుతూ చిత్రకి కాల్ చేసి ఆరు వెళ్ళిపోతుందని తొందరగా రమ్మని అంటూ ఉంటుంది మనోహరి చిత్రతో. అలాగే అంటుంది చిత్ర. ఇక చిత్రగుప్తుల వారిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది ఆరు. ఈరోజు ఏంటో తెలుసా అని ఆరు అడుగుతుండగా, నాకు అన్నీ తెలుసు, పౌర్ణమి గడియలు మొదలవ్వబోతున్నాయి, నువ్వు ఆ శరీరం వదిలిపెట్టి రాకపోతే తను చనిపోతుంది అని అంటూ ఉంటారు చిత్రగుప్త. నాకొక్క 2 రోజులు గడివివ్వండి అని ఆరు బ్రతిమిలాడుతున్నా లేదు కుదరదు అని అడ్డంగా తల ఊపుతుంటాడు చిత్రగుప్త. ఇప్పుడు ఏం మెరాకిల్ జరగనుంది? నిజంగా పరమాత్మలో ఆరు కలవనుందా? మళ్ళీ ఏదైనా మెరాకిల్ జరిగి ఆరు ఆత్మ అనామికలోనే ఉండనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank.